బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్వాల్ మచ్చ బొల్లారం రైల్వే ఎంప్లాయీస్ కాలనీ ప్రెసిడెంట్ ఏకగ్రీవంగా పీసరి విఘ్నేశ్వరరెడ్డి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి నన్ను ప్రెసిడెంట్ ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. కాలనీ సంక్షేమానికి, కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్వాల్ మచ్చ బొల్లారం రైల్వే ఎంప్లాయీస్ కాలనీ ప్రెసిడెంట్ ఏకగ్రీవంగా పీసరి విఘ్నేశ్వరరెడ్డి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి నన్ను ప్రెసిడెంట్ ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. కాలనీ సంక్షేమానికి, కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు రైల్వే ఎంప్లాయీస్ కాలనీలో కాలనీ ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ రైల్వే ఎంప్లాయీస్ కాలనీ అనేది అల్వాల్ సర్కిల్ మొత్తంలోనే చాలా పెద్ద కాలనీ, 34 ఎకర్స్లో చేయబడినటువంటి లేఅవుట్ ఇది. అతిపెద్ద కాలనీ రైల్వే అల్వాల్ సర్కిల్లో. ఈరోజు కాలనీ వాసులందరూ కూడా గతంలో నేను చేసిన కరోనా టైంలో కానీ, దుర్గామాత పూజా కార్యక్రమాలు కానీ, గతంలో నేను సీసీ కెమెరాలు ఏర్పాట్లు నా సాయం చేసినందుకు కానీ, నాపై నమ్మకం ఉంచి రైల్వే ఎంప్లాయీస్ కాలనీలు అందరూ కూడా నన్ను యునానిమస్గా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా గతంలో ఫేజ్ 1లో డ్రైనేజ్ ప్రాబ్లం మేజర్గా ఉండే, హనుమంత్ అన్న ఆదేశాల మేరకు ఆ ప్రాబ్లం కూడా నేను సాల్వ్ చేసుకున్నాము. ఇప్పుడు కూడా ఫేజ్ 1లో ఇప్పుడు ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం మేజర్గా ఉంది. అలాగే ట్రాన్స్ఫార్మర్ కూడా ఒక 3 ట్రాన్స్ఫార్మర్ కావాలి. ఈ యొక్క సమస్యలన్నీ కూడా నేను మన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యల పరిష్కారం కూడా చేస్తానని కాలనీవాసులకు కూడా హామీ ఇస్తున్నాను. ఇది అతి త్వరలోనే ఈ 10 రోజుల లోపటినే ఈ యొక్క డ్రైనేజ్ సమస్యని ఒకవేళ గవర్నమెంట్ నుంచి లేట్ అయినా కూడా నా సొంత డబ్బులతో ఆ ఒక డ్రైనేజ్ వర్క్ నేను కంప్లీట్ చేస్తానని కాలనీవాసులందరూ కూడా హామీ ఇస్తున్నాను. ఈరోజు నన్ను ఎన్నుకున్నందుకు రైల్వే కాలనీ ఎంప్లాయీస్కి, నా సోదరులు, నా మిత్రులందరూ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మురళి. నేను ఈ కాలనీకి వచ్చి ఒక 14 ఇయర్స్ అవుతుంది. సో ఈ కాలనీని వచ్చినప్పటి నుంచి విఘ్నేశ్వర రెడ్డి గారి కాలనీలో ఉన్నారు. నాకంటే ముందే వచ్చారు అతను. సో నేను గత కొన్ని సంవత్సరాలుగా అన్నగారు సమాజ సేవలో చాలా ఉన్నారు. ఒకటి కోవిడ్ టైంలో తను చూశాను, దగ్గరుండి అందరికీ పేదలకు కానీ బియ్యం అన్నీ పంచడం జరిగింది. అలాగే మా కాలనీలో సీసీ కెమెరాలో కూడా తను తన ఓన్ జేబుల నుంచి 1 లక్ష రూపాయల వరకు అమౌంట్ ఇచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తన దగ్గరుండి ఫేజ్ 2లో మాకు చాలా డ్రైనేజ్ సమస్య ఉండే, ఇప్పుడు ఆ అన్నగారు ఆ డ్రైనేజ్ సమస్య కూడా సాల్వ్ చేశారు. అలాగే దుర్గామాత మా కాలనీలో ఈ బొల్లారం ఏరియాలో దుర్గామాత అంటే మా రైల్వే ఎంప్లాయీస్ కాలనీ దుర్గామాత గుర్తొస్తుంది. అన్నగారు ఆధ్వర్యంలో అవి ప్రతి సంవత్సరం పూజలు జరుగుతాయి. అలాగే 11 రోజులు అన్నదానం కూడా చేస్తారు అన్నగారు. సో ఈ అన్ని సేవా కార్యక్రమం దృష్టిలో ఉంచుకొని అన్నగారిని మేము యునానిమస్గా గెలిపించుకోవడం జరిగింది.